ఎప్పటికప్పుడు వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి చెల్లించాలని, గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయాన్ని భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ ముట్టడించారు.
రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి చెల్లించాలని, గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెంటనే విడుదల, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయాన్ని ముట్టడించిన భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్. నాంపల్లిలోని భాజపా కార్యాలయం నుంచి భారీగా ర్యాలీగా వెళ్లిన నాయకులు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం లోపలికి చొచ్చుకొని వెళ్లిన నాయకులు, కార్యాలయంలోని ఫర్నిచర్ ధ్వంసం. సీఎం కేసీఆర్ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కోట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. ఈ తెరాస ప్రభుత్వం వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. రెండు లక్షలకు పైగా ఉద్యోగాల నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, టీఎస్పీఎస్సీ చైర్మన్ను నియమించాలని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీజేవైఎం కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేసి నారాయణగూడ పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ రాష్ట్రం సాధన అయితే మా కొలువులు మాకు వస్తాయని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి యావత్ విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యమం చేస్తారు. విద్యార్థుల ఆత్మ బలిదానాల మీద గద్దెనెక్కినటువంటి సీఎం కేసీఆర్ ఆరు సంవత్సరాల నుంచి విద్యార్థులకు, నిరుద్యోగులకు నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికే తెలంగాణ రాష్ట్రంలో లక్ష ఏడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ముప్పై వేల ఉద్యోగులు ఆంధ్ర రాష్ట్రానికి వలస వెళ్లారు. ప్రభుత్వ రంగ సంస్థలలో ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు సంవత్సరాలలో సుమారు యాభై వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ అయ్యారు. వీటన్నిటికీ ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే భర్తీ చేయాలా? ఒక క్యాలెండర్ నోటిఫికేషన్ భర్తీకి ఒక క్యాలెండర్ రూపొందించాలా? ప్రణాళిక ప్రకారం రూపొందించాలా? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇరవై నాలుగు నెలల నిరుద్యోగ భృతి డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు.
Bharatiya Janata Yuva Morcha